హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. నేను గార్డెన్ షిఫ్ట్ చేసే ముందు ఒక చిన్న షార్ట్ తప్ప హార్వెస్ట్ వీడియోలు ఏమీ పెట్టలేదు ఇప్పటివరకుని. అయితే వీడియోస్ మాత్రం తీశాను, కానీ మొదట్లో పోస్ట్ చేయడానికి ఖాళీ లేక తర్వాత గార్డెన్ని ఇంటిని సర్దుకోవడంలో బిజీగా ఉండి వాటి సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నా చిన్న గార్డెన్లో వచ్చిన చిన్న చిన్న హార్వెస్ట్లన్నీ పోస్ట్ చేసేస్తున్నాను. మీకు తెలుసు కదా, నాకు పెద్దగా కూరగాయ మొక్కలు పెంచడానికి అవ్వదు కాబట్టి రెండు మూడు మొక్కలు అలా మాత్రమే పెంచుతాను. వాటికి తగ్గట్టే హార్వెస్ట్లు కూడా వస్తాయి. ఎక్కువ మొక్కలు పెంచిన రోజు నేను కూడా ఎక్కువ హార్వెస్ట్లు తీయాలని ఆశపడుతున్నాను. అది ఎప్పటికి సాధ్యం అవుతుందో నాకు కూడా తెలియదు. ప్రస్తుతం అయితే వంకాయలు ఒక మూడు చెట్లు ఉన్నాయి. అలాగే రెడ్ బెండ, గ్రీన్ బెండ కూడా ఉన్నాయి. వీటితో పాటు ఆకుకూరలు ఎప్పటికప్పుడు నేను ఫ్రెష్గా తీసేసుకుంటూ ఉంటాను కాబట్టి ఆకుకూరలో హార్వెస్ట్లు అనేది చాలా తక్కువగా పెడతాను. నేను వీడియో తీయను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఆ హడావడిలో ఎప్పుడు వీడియో సాధారణంగా తీయను. ఈ బెండ మొక్కలు ఆల్రెడీ హార్వెస్ట్ చూపించాను మీకు. అవి పెద్దగా పెరిగిపోయి మొక్క ముదిరిపోయిన తర్వాత సగానికి కట్ చేస్తాను. సగానికి కట్ చేసేస్తే మళ్ళీ సైడ్ కొమ్మలు వచ్చి చాలా బాగా కాసింది కట్ చేసాక కూడాను. ఇక టమాటా మొక్కలు అయితే రెండే వేసాను. వాటిలో ఒకటి అక్కడ ఉండగానే బాగా కాసింది. ఇంకొకటి పెద్దగా పెరిగి పూత వచ్చింది. పూత వచ్చే టైంకి మేము షిఫ్ట్ అవుతున్నాం. అది అడ్డదిడ్డంగా పెరిగిందని చెప్పి షిఫ్ట్ అవ్వడంలో నాకే విసుగుచ్చి పీకేశాను. టమాటా మొక్కలు అయితే రెండు పీకేశాను. అవి మొక్క పెద్దగా పెరిగిపోయింది కుండీని మించి, అందుకే రెండు పీకేసి మళ్ళీ వేద్దాంలే అని చెప్పి వదిలేశాను. వంగ మొక్కలు మాత్రమే సేఫ్గా తెచ్చుకున్నాను. ఇది షిఫ్టింగ్లో నలిగిపోయిన వంకాయలు, సెకండ్ టైం హార్వెస్ట్ అనమాట. ఈ దేశవాళీ గోంగూర సీడ్స్ కోసం ఎంతో కాలం ఎదురు చూశాను. తీరా సీడ్స్ తయారయ్యే టైంకి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. ఆ బ్యాగ్ ఏమో మొత్తం పాడైపోయింది. వాళ్ళ మొత్తం మట్టి తీసేసి ఒక్క మొక్కను మాత్రం విడిగా తెచ్చారు. తెచ్చాక మళ్ళీ దాన్ని సేఫ్గా మళ్ళీ నాటాను. వచ్చిన రోజు మర్నాడు నాటాను దాన్ని. తర్వాత కొద్ది రోజులకి హార్వెస్ట్ తీసాను. షిఫ్టింగ్కి ముందే కొన్ని కాయలు అయితే పచ్చడి చేశాను. ఇవి మాత్రం సీడ్స్ కోసమే వదిలేశాను. మొత్తం మీద చాలా సీడ్స్ రెడీ చేసుకున్నాను. బెండకాయలు అయితే చెప్పాను కదా, సగానికి కట్ చేశాను, తర్వాత కాసినాయి అని. చూడండి, ఒక్కో మొక్కకి చాలా కొమ్మలు వచ్చి చాలా కాయలు కాసినాయి. అయితే ఫస్ట్ టైం వచ్చినంత పెద్ద సైజులో రావు, కొద్దిగా చిన్న సైజులో వస్తాయి. కాకపోతే ఇవి మాత్రం లేతగా ఉన్నాయి కాబట్టి చిన్న సైజులో ఉన్నాయి, ఇంకా పెద్దగానే అయింది. పర్పుల్ వంగ మాత్రం ఇక్కడికి వచ్చాక స్టార్ట్ అయింది. ఈ గ్రీన్ వంకాయ అయితే రెండు కాయలు కాసింది ఇప్పటి వరకు.
శంఖం పూలు బ్లూ కలర్ ముద్ద ఇక్కడికి వచ్చాక చాలా బాగా పూసింది. వింటర్లో పాడైపోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యింది. గార్డెన్ షిఫ్ట్ చేశాక ఇది సెకండ్ హార్వెస్ట్ ఈ సీజన్లో. ముందు ఎగ్ వైట్ వంకాయలు వచ్చినాయి, ఈసారి పర్పుల్ వంకాయలు వచ్చినాయి. ఇవి ఎల్లో కలర్ చెర్రీ టమాటో చాలా బాగా కాస్తున్నాయి, ఇప్పుడు ఇంకా ఇంకా కాస్తున్నాయి. ఎవరో ఒక గార్డెనర్ నాకు అడగకుండానే ఈ సీడ్ ఇచ్చారు. ఇప్పుడు నన్ను ఇది చూసి చాలామంది సీడ్స్ అడుగుతున్నారు. ద్రాక్ష పళ్ళ గుత్తులో ఎంత బాగా కాస్తున్నాయో. ఇది ఎగ్ వైట్ వంకాయ సీడ్ కోసం ఉంచాను. ఇవి కూడా చాలామంది సీడ్స్ అడిగారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందుకే నేను కూడా సీడ్స్ సేవ్ చేశాను. ఈ మిర్చి కూడా సీడ్స్తో వేసింది. మా అమ్మగారి ఇంటి దగ్గర చాలా బాగా కాస్తుందని చెప్పి అక్కడి నుంచి నేనే సీడ్స్ సేవ్ చేసుకుని తెచ్చుకుని వేసుకున్నాను. అసలు చాలా బాగా కాస్తుంది, మూడు జాన్లు కూడా ఉండదు, మొక్క నిండా కాయలే. అసలు ఇలాంటి ఒక నాలుగైదు మొక్కలు ఉంటే అసలు మిర్చి కొనాల్సిన పని లేదు. ఇదండి ఇవాల్టి వీడియో. నేను గార్డెన్ షిఫ్ట్ చేసిన కొత్తలోనే ఇలా ఉంది. ఇప్పుడు నేను అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను. ఆ హార్వెస్ట్లు ఎలా ఉన్నాయనేది మీరు ముందు ముందు చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.